సో ముందస్తుగా రెబ్బెన మండల ప్రజలందరికీ ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, ముఖ్యంగా ఆ, ఈ నూతన సంవత్సరం సు- ఉప- ఉద్దేశించి ఈరోజు థర్టీ ఫస్ట్. సో చాలామంది ఆ, వాళ్ళందరూ ఆ, యూత్ పిల్లగాళ్ళు అయితేంది, పేరెంట్స్ అయితేంది, ఎవరైతేంది, ఈ నూతన సంవత్సర దినోత్సవాన్ని వాళ్ళ ఇంట్లోనే జరుపుకోవాలని పోలీసు వారి సూచన. ఎటువంటి ఆ, బయట ర్యాష్ డ్రైవింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం కానీ, బయట డీజేలు పెట్టి ఆ, డ్యాన్సులు చేయడం కానీ ఇవన్నీ నిషేధించబడినాయి. మనకు మన డిస్టిక్లో ఎస్పీ గారి మేడం ఆదేశాల మేరకు మనం ఎటువంటి ర్యాలీలకు కానీ డీజేలకు కానీ పర్మిషన్ ఇవ్వలేదు. మన ఈ రెబ్బెన ఆ, మండలంలో శాంతియుత వాతావరణంలో ఎవరికి వారు స్వచ్ఛందంగా వాళ్ళ ఇంట్లో ఈ నూతన సంవత్సర ఆ, దినోత్సవాన్ని జరుపుకోవాలని మా పోలీస్ వారి విజ్ఞప్తి. అనవసరంగా ఈ నూతన సంవత్సరాన్ని మనం సంతోషంగా దీన్ని మనం స్వాగతించాలి. అంతేగాని దుఃఖంతో, ఆ, చిన్న చిన్న ఇబ్బందులతో, యాక్సిడెంట్ల ప్రమాదాలకు గురై వాటితో దుఃఖంతో మనం దీన్ని ప్రారంభించకూడదని మా పర్సనల్గా మా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మ్, గతంలో మేము వచ్చినప్పటి నుంచి చూస్తే కొంచెం రోడ్ యాక్సిడెంట్ కొన్ని కేసెస్ నమోదు కావడం జరిగింది. వాటిపైన ప్రత్యేక శ్రద్ధ చూపించి ఈ నేషనల్ హైవే మీద కొన్ని కొన్ని మనం ఆ, ఏవైతే మెజర్స్ ఉన్నాయో, ప్రివెంటివ్ మెజర్స్ ఉన్నాయో వాటిపైన మేము ఫోకస్ చేయడం జరిగింది. అలాగే సీనియర్ అధికారుల ఆదేశాల మేరకు మేము ర్యాష్ నెగ్ ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేసే వాళ్ళ మీద, ఆ, ముఖ్యంగా మరీ ముఖ్యంగా యువత మీద మేము కేసులు నమోదు చేసి తద్వారా ఈ ట్రిపుల్ రైడింగ్ కానీ, రాంగ్ రూట్ కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ వీటిని కొంతవరకు నివారించడం జరిగింది. ఆ, సో మేము సూచించేది ఏంటంటే మనం పక్కా తప్పకుండా ఈ ఆ, ఆ, మన ట్రాఫిక్ నియమావళిని మనం పాటించాలి. తద్వారా మనం కానీ మన కుటుంబం కానీ సేఫ్గా ఉంటుంది. మనం బయటికి వెళ్తున్నప్పుడు మన కోసం మన ఇంట్లో మన కుటుంబం ఎదురు చూస్తూ ఉంటుంది, సంతోషంగా ఆ, రావాలి అని చెప్పేసి. సో వాళ్ళను దృష్టిలో పెట్టుకొని బయటికి వెళ్ళినప్పుడు పక్కా ట్రాఫిక్ రూల్స్ ఫాలో కావాలి. అలాగే డ్రంక్ డ్రైవ్ చేయకూడదు, హెల్మెట్ ఆ, విధిగా హెల్మెట్ పెట్టుకోవాలి. సో ఇవన్నీ పాటిస్తూ ఈ సంవత్సరం కూడా మీరు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మా పోలీస్ వారి ఉమ్,
సార్, గంజాయి నిర్మూలనకు సంబంధించి ఇలాంటి సార్, అలాంటి చేస్తే ఎలాంటి శిక్షలు ఉంటాయి?
సో గంజాయి ఆ, పైన మన ఆ, రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద బాగా సీరియస్ ఉంది. అలాగే మన దగ్గర కూడా వీటిపైన మేము ఉక్కుపాదం మోపుతున్నాం. ఎక్కడైనా కానీ గంజాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినా వాటిని తీసుకురావడం, వాటిని ఇన్వెస్టిగేషన్ చేయడం, కేసులు నమోదు చేయడం, ఆ, ఇవన్నీ చేస్తున్నాం. సో ప్రస్తుతానికైతే మన ఏరియాలో అయితే కల్టివేషన్ అటువంటివి అయితే మనకేం సమాచారం రావట్లేదు. ఎక్కడైనా వచ్చినా కానీ మీ ద్వారా మేము మాకు వచ్చినా కానీ మేము వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటాం.
చేయించేవారు ఈ ప్రాంతంలో కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి గైడ్ లైన్స్ ఉన్నాయి? వాళ్ళు మరీ తిరిగి అదే తప్పు చేస్తే ఎలాంటి శిక్షలు ఉన్నాయి సార్?
సో గంజాయి గురించి స్ట్రిక్ట్ ఆ, చట్టం కూడా బాగా కఠినంగా ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గంజాయి సేవించినా, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసినా, దాన్ని కల్టివేషన్ చేసినా కానీ కఠినమైన చట్టాలు ఉన్నాయి. సో అనవసరంగా వాటి జోలికి వెళ్ళకండి. పిల్లల, యువత ఆ, అనవసరంగా జీవితాన్ని ఖరాబ్ చేసుకోవద్దు. ఆ, ఈ గంజాయి అనేది మహమ్మారిని ఆ, ఇక్కడ నుంచి, మన ఈ రెబ్బన నుంచి అయినా, మన ఏరియా నుంచి అయినా కానీ పంపించడానికి మనందరం దానికి కృషి చేయాలి. సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మాకు ఆ, పోలీసు ద్వారా, డయల్ హండ్రెడ్ ద్వారానైనా కానీ, లేకపోతే మాకైనా నేరుగా అయినా కాల్ చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ద్వారా మేము పీడిఎస్ రైస్ అయినా, లేకపోతే ఇసుక అయినా కానీ, వీటైనా కానీ వాటికి సంబంధించిన ఆ సంబంధిత అధికారుల ద్వారా మేము వాటిని ఆ రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. గతంలో కూడా కొన్ని కేసులు నమోదు చేయబడడం జరిగింది. ఆ, వాటి మీద కూడా మేము స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం.
మహిళా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేపడుతున్నారు.
సో రెగ్యులర్గా ఈ మహిళలకు సంబంధించి she teams వాళ్ళు కానీ, మేము కానీ కాలేజీలలో, స్కూల్స్లలో మేము వీటికి సంబంధించిన ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. సో ఏదైనా ఆ, మహిళలు ఇబ్బంది పడ్డా కానీ వాళ్ళు షీ టీమ్స్ని అప్రోచ్ కావచ్చు. వాళ్ళు వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి సంబంధిత వాళ్ళని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళ వాళ్ళ వాళ్ళని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఆ, మనకు తెలుసు, చట్టాలు కూడా మహిళకి మహిళకు తరపున ఉన్నాయి. సో మళ్ళీ చట్టాలు కూడా బాగా కఠినంగా ఉన్నాయి కాబట్టి ఆ, మహిళల గురించి కూడా మేము ప్రత్యేక దృష్టి సారించినాం, ఆ, కేసులు నమోదు చేస్తున్నాం.
Yeah.